మా నోటిఫికేషనే లేదని చెప్పేసి చట్టబద్ధత కల్పిస్తా ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ చట్టబద్ధతకు కూడా నోటిఫికేషన్ ఏంటి?
హ్మ్.
ఇంతవరకు స్టిల్ now అమరావతికి నోటిఫై లేదు.
మెయిన్ అదే. అ- అది కూడా ఒక భయమా సార్?
అంతే కదా మరి.
భయప రైతులకి రైతులకి ఉమ్.
అసలు అమరావతి ఏది?
ఆ, నోటిఫై అవ్వకపోవడం అనేది కూడా ఒకవేళ నో-
అదే అనేది అమరావతి ఏది అనేది కదా నోటిఫై.
ఉమ్,
ఇప్పుడు అమరావతి వీళ్ళు ఇలా భూమి ఇక్కడ ఇచ్చే వాళ్ళందరూ అక్కడ మాత్రమే ఉండాలని కోరుకుంటారు, బెజవాడ గుంటూరు ఉండకూడదని కోరుకుంటారు.
ఉమ్, అవును.
అట్లా జరిగితే అసలు అభివృద్ధి ఎక్కడ ఉంటుంది? ఉట్టి ఇరవై తొమ్మిది గ్రామాల్లో మహారాజధాని ఎక్కడైనా సాధ్యమవుతుందా?
ఉమ్, ఉమ్.
ఇది పెద్ద కన్ఫ్యూజన్.
కానీ ఒకటి సార్ మెయిన్ డౌట్ ఏంటి అంటే, ఆ, ఓకే ఇందాక మీరన్నట్టు గుంటూరు విజయవాడ కలిపేసి అలా చేస్తే ఓకే. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఇప్పుడంటే ఎంత పెద్ద రాజధాని అయిపోయింది, జంట నగరాలు కలిసిపోయినాయి, సికింద్రాబాద్ హైదరాబాద్. ఒకప్పుడైతే అంత లేదు కదా. ఇప్పుడు దాదాపుగా మీకు అటు శంషాబాదు, ఇటు ఆ, వనస్థలిపురం, ఇటు నల్గొండ దాకా ఇలా ఎక్స్టెండ్ అయిపోయింది ఇప్పుడు క్రమక్రమంగా ఇన్నేళ్లకి. కానీ మనం ఇక్కడ బాబు గారి ఆలోచన ముందే ఇన్ని వే- దాదాపు లక్ష ఎకరాలు దాటేసింది. ఇప్పుడు మనం ఇంకో నాలుగు వేల ఎకరాలు అన్నారు కదా, అది చూసుకుంటే లక్ష ఎకరాలు దాటేస్తుంది. ముందే ఎన్ని లక్ష ఎకరాలు సేకరించేసి ఎంత హడావుడి చేసే కంటే చేయాల్సింది ముందు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి క్రమక్రమంగా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు కదా. ముందే ఎందుకు ఎంత సేకరణ, ఇన్ని భూములు వాళ్ళ అధీనంలో పెట్టేసుకొని తర్వాత అది కూడా ఇప్పుడు ఇప్పుడు నిర్మాణాలు అంటే జరగవు, ఎప్పటికో అవుతుంది. ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నట్టు?
అంటే అందులో ఒక మంచి అభిప్రాయమే ఉంది. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఇవాళ హైటెక్ సిటీలో ప్రభుత్వం ఏమైనా సేకరించగలదా? లేదు కదా.
అవును, కరెక్టే. ఆ, కరెక్టే.
వంద కోట్ల రూపాయలు అయితే ఇవాళ ఎవరు చేస్తుంది?
ఆ,